అందరికీ నమస్కారం. ఇదేంటో తెలుసా? మా కారు ఈరోజు స్టార్ట్ కావడం లేదు. ఇది చాలా ఉపయోగపడుతుంది డ్రైవర్ల కోసము. కువైట్లో అయినా ఇంటికాడైనా కానీ అందరికీ ఉపయోగపడుతుంది. ఇది వచ్చి ఇస్తరాక్ అంటారు అరబీలో. చూడండి, ఇవి వచ్చేసి మనము దీనికి వచ్చేసి ఇలా తగిలియాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎర్రది వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ చోటు తగిలియాలి, బ్లాక్ వచ్చేసి బ్లాక్ తగిలియాలి. ఇది వచ్చేసి మనకు ఛార్జింగ్ కారుకు పెట్టుకోవచ్చు, మన మొబైల్కు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, టైర్కు గాలి లేకుండా ఉన్నా కానీ ఆడన్న దావులలో జర్నీ చేసేటప్పుడు లేకుండా ఉన్నా కానీ ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు బ్యాటరీ ఇది స్టార్ట్ కావడం లేదు బండి, అందుకు దీన్ని ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మనం తగిలియాలి. ఇక్కడ తగిలించినామంటే ఇది ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ పిన్ను దగ్గర పెట్టాలి. మనం పెట్టిన వెంటనే ఇట్లా వెలుగుతుంది అనమాట. ఇలా వెలిగిందంటే ఛార్జ్ అవుతుందని. ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను, లోపలికి వెళ్ళి స్టార్ట్ చేస్తాను. చూడండి, స్టార్ట్ అవుతుంది వెంటనే. చూసారా, ఒక్క సెకండ్, ఒక 10 సెకండ్లో స్టార్ట్ అయిపోయింది. అంటే ఇది డ్రైవర్లకు బాగా యూస్ఫుల్ అయ్యేది అనమాట. ఇది బ్యాటరీ చూడండి, ఇది స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.